రాష్ట్ర ప్రజలను వెన్నుపోటు పొడుస్తుంటే అదే బీజేపీ పార్టీకి గులాంగిరి చేస్తున్నారు చంద్రబాబు గారైనా జగన్మోహన్ రెడ్డి గారైనా. ఎందుకు అని అడుగుతున్నాం, ఎందుకు అని అడుగుతున్నాం. బీజేపీ పార్టీ మనకి ఏం చేసిందని గులాంగిరి చేస్తున్నారు చంద్రబాబు గారు, జగన్మోహన్ రెడ్డి గారు? ఇద్దరికీ బీజేపీ పార్టీ కావాలట. పోనీ బీజేపీ పార్టీ మనకేమైనా చేసిందా అంటే ప్రత్యేక హోదా ఇచ్చిందంటే ప్రత్యేక హోదా ఇవ్వలేదు. పోలవరం లాంటి పెద్ద పెద్ద ప్రాజెక్టులు కట్టిందా అంటే కట్టలేదు. మనం కనీసం తలెత్తుకొని చూపడానికి ఇదిగో మా రాజధాని అని చెప్పుకోవడానికి ఒక రాజధాని కూడా లేదు మనకు. ఉందా? బెంగళూరు ఉంది, చెన్నై ఉంది, అన్నీ అందరికీ ఉన్నాయి. మనకేముంది? ఒక రాజధాని అయినా ఉందా? చంద్రబాబు గారేమో సింగపూర్ను చేస్తానన్నాడు, త్రీ డి గ్రాఫిక్స్ చూపించారు. జగన్మోహన్ రెడ్డి గారేమో ఒకటి కాదు మూడు అన్నారు. మూడు రాజధానిల్లో కనీసం ఒకటైనా అయిందా? ఒకటైనా అయిందా? సున్నా, ఏది కాలేదు. మరి ఎందుకన్నా అయినా కూడా బీజేపీ పార్టీకి గులాంగిరి చేస్తున్నారే. ఇద్దరికీ బీజేపీ పార్టీ కావాలట. ఎందుకంటే బీజేపీ పార్టీ అక్కడ అధికారంలో ఉంది కాబట్టి. ఒకరికేమో బహిరంగ పొత్తు చంద్రబాబు గారికి బీజేపీతో, జగన్మోహన్ రెడ్డి గారికి ఏమో రహస్య పొత్తు. కానీ ఇద్దరికీ బీజేపీ కావాలట. మన రాష్ట్రంలో ఇది ఒక ట్రయాంగిల్ లవ్ స్టోరీ లాగా తయారయ్యింది. వాస్తవం కాదా? ఎందుకని ఎందుకని బీజేపీకి గులాంగిరి చేస్తున్నారు? మనకి ఏ రకంగా న్యాయం చేశారని మళ్ళీ చెప్తున్నా. బీజేపీ పార్టీ అధికారంలో ఉన్నంత వరకు మనకు ప్రత్యేక హోదా రాదు, మనకు పోలవరం రాదు, మనకు రాజధాని రాదు, మనకు ఏ ఒక్క మేలు ఒక్క వాగ్దానం కూడా బీజేపీ పార్టీ నిలబెట్టుకోదు. అలాగే చంద్రబాబు గారు అధికారంలోకి వచ్చినా, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినా మళ్ళీ అదే బీజేపీ పార్టీకి మద్దతు పలుకుతారు. చంద్రబాబు గారేమో బీజేపీ పార్టీతో పొత్తు, జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీ పార్టీకి తొత్తు. ఇదే జరుగుతుంది మన రాష్ట్రంలో. ఏ ఒక్కరు ప్రత్యేక హోదా గురించి చిత్తశుద్ధి లేదు. చంద్రబాబు గారేమో ముఖ్యమంత్రి కాకముందు పదహైదు సంవత్సరాల ప్రత్యేక హోదా కావాలి అన్నాడు. ముఖ్యమంత్రి అయ్యాక పూర్తిగా మర్చిపోయాడు, ఊసరి వాళ్ళ కంటే ఘోరంగా మాట్లాడాడు. జగన్మోహన్ రెడ్డి గారేమో ముఖ్యమంత్రి కాకముందు ప్రత్యేక హోదా కోసం నిరాహార దీక్షలు చేశాడు. చంద్రబాబు గారిని ఛాలెంజ్ చేశాడు, రండి అందరం మూకుమ్మడిగా రాజీనామాలు చేద్దాము అన్నాడు. ఏమైంది? జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాక ఒక్కసారంటే ఒక్కసారైనా ప్రత్యేక హోదా కోసం ఒక్క నిజమైన ఉద్యమమైనా చేశాడా జగన్మోహన్ రెడ్డి గారు? మరి ఎందుకు ఓట్లేయాలి? వీళ్లకు ఓట్లేస్తే ప్రత్యేక హోదా రాదు, వీళ్లకు ఓట్లేస్తే పోలవరం రాదు, వీళ్లకు ఓట్లేస్తే రాజధాని రాదు, ఏ ఒక్క మేలు జరగదు. అందుకే చెప్తున్నా, ఓటు వేయక ముందు ఒక్కసారి ఆలోచన చేయండి. ప్రపంచంలో ఎక్కడైనా బీజేపీ అంటే భారతీయ జనతా పార్టీ ఏమో గాని మన రాష్ట్రంలో మాత్రం బీజేపీ అంటే ఎక్కడో లేదు, ఈ ముగ్గురులోనే ఉంది. బాబు, జగన్, పవన్. బి అంటే బాబు, జే అంటే జగన్, పి అంటే పవన్. ఇలాంటి వాళ్ళకి ఎందుకు ఓట్లేయాలన్నా?
బీజేపీ పార్టీ మన రాష్ట్రంలో లేదు, ఒక్క ఎమ్మెల్యే గెలుచుకోలేదు, ఒక్క ఎంపీ కూడా గెలుచుకోలేదు. అయినా కూడా ఈరోజు బీజేపీ పార్టీ రాజ్యం ఏలుతుంది. ఎందుకంటే ఒకవైపు చంద్రబాబు గారు గులాంగిరి చేస్తున్నారు, ఇంకోవైపు జగన్మోహన్ రెడ్డి గారు కూడా గులాంగిరి చేస్తున్నారు. అందుకే ఆలోచన చేయండి, మళ్ళీ వీళ్ళకి అధికారం ఇస్తే రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టడం కాదు. ఏం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు? ఎన్ని మాటలు చెప్పారు? కనీసం రైతులకు మద్దతు ధర ఉందా అన్నా? రాజశేఖర రెడ్డి గారి హయాంలో రైతులను నెత్తిన పెట్టుకున్నాడు రాజశేఖర రెడ్డి గారు. కనీసం ఇప్పుడు డ్రిప్ వేసుకుందామంటే డ్రిప్ సబ్సిడీ అయినా ఉందా? యంత్రాల మీద సబ్సిడీ ఉందా? మద్దతు ధర ఉందా? పంట నష్టపోతే పంట నష్టపరిహారం ఉందా? వీళ్ళ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టేది. రాజశేఖర రెడ్డి గారు మాటిస్తే మాట తప్పని నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. అలాంటిది జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు? పూర్తి మద్యపాన నిషేధం చేస్తానని చెప్పలేదా జగన్మోహన్ రెడ్డి గారు? అయిందా పూర్తి మద్యపాన నిషేధం? అయిందా? పూర్తి మద్యపాన నిషేధం కాలేదు కదా. ఇప్పుడు సర్కారే జగన్మోహన్ రెడ్డి గారే మద్యం అమ్ముతున్నారు కదా. వాళ్ళు అమ్మిందే కొనాలి, ఎంత కమ్ముతే అంతకే కొనాలి. ఇది ఎక్కడి న్యాయం అని అడుగుతున్నాం. ఏమేమి అమ్ముతున్నారన్నా? పక్క రాష్ట్రాలలోగా అన్ని బ్రాండ్లు ఇక్కడ లేవట కదా, ఇక్కడ అమ్మేది వీళ్ళ సొంత బ్రాండ్లట. ఇదో లిక్కర్ మాఫియా, భూమ్ భూమట, స్పెషల్ స్టేటస్ అట. క్యాప్.